Hello everyone, welcome back to our channel Cutie is the best. మేమైతే శ్రావణ మాసంలో ప్రతి ఇయర్ కూడా దుబ్బరాజన్న స్వామి టెంపుల్కి వెళ్ళి అభిషేకం అలాగే అర్చన చేపించుకొని వస్తామన్నమాట. దానికోసమనే ఈరోజు చివరి సోమవారము. ఇప్పుడైతే మేము స్వామివారికి నైవేద్యం వండుకొని అలాగే వంట కూడా చేసుకొని కార్లో అయితే స్టార్ట్ అయ్యాము.
Hi friends, welcome back to my channel Cutie the best.
ఇటు చూడాలి.
ఈరోజు మేము
దుబ్బరాజన్న.
దుబ్బరాజన్న చేసే కాడికి పోతున్నాం కారు నడుపుకుంటా. ఇక్కడైతే మేము బయలుదేరినాం. సారంగపూర్ నుంచి బయలుదేరినాం. అక్కడ నుంచి గుట్ట కనపడుతుంది చూడు, అక్క అక్కడనే దుబ్బరాజన్న.
టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ముందు గోపురము. టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. ఈరోజు చివరి సోమవారం కాబట్టి చాలా మంది ఉన్నారు టెంపుల్లో. అలాగే పొద్దునంతా వర్షం పడింది, టెన్ థర్టీ వరకు వర్షం ఆగిపోయింది. వర్షం ఆగిపోయిన తర్వాత చాలా ఎక్కువ మంది వచ్చారు టెంపుల్కి అయితే.
టెంపుల్కి అయితే రీచ్ ఫ్రెండ్స్, టెంపుల్కి అయితే రీచ్ అయినాం.
ఇటు చూసి చెప్పాలి.
ఇక్కడైతే వేరే కనిపిస్తుంది కాదు, ఇట్లా పెట్టి కాలికి కనిపిస్తుంది కదా. ఇదేదో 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 ఇదేదనే మేము పోయేది.
ఈ లైన్ అంతా అభిషేకం కోసం వెయిటింగ్ చేస్తున్నారు టికెట్స్ తీసుకొని. ఆ పక్క లైన్ అయితే దర్శనం కోసము. ఎప్పుడైనా శ్రావణ మాసంలో ప్రతిసారి కూడా అభిషేకం చేయించుకుంటాం, కానీ ఇంతమంది అయితే ఎప్పుడు లేరు. మళ్ళీ ఇది లాస్ట్ వారం, అలాగే పొద్దునుంచి వర్షం పడి అప్పుడే ఆగింది కాబట్టి చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఇక్కడ అయితే అన్నదానం చేస్తున్నారు. అలాగే అభిషేకం అవి కంప్లీట్ అయిన తర్వాత పక్కనున్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చి దర్శనం చేసుకున్నాము. తర్వాత ఆ పక్కనే రాముల వారిని దర్శనం చేసుకున్నాము. మా పాప అయితే ప్రసాదం కోసం వెళ్ళింది. వాళ్ళు బెల్లం పంచి పెడుతున్నారు. మేము దర్శనం చేసుకుంటుంటే వచ్చి నాకైతే ఇచ్చారు. మా పాప ఏమో నాకు ఇయ్యలేదు అని చెప్పేసి వెళ్ళి వెళ్ళి అడిగి మరీ తీసుకుంది. మేమైతే ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టాము.
ఏం తింటున్నావురా? గిట్ చూడు.
ఆపి ఆపి
ఆ? ఎక్కడిది?
మనం
నానమ్మకి ఎక్కడిదిరా? ఆ? ఆ జేజకాడిచ్చిర్రా?
నువ్వు తింటావా ఆకలి? సగం కూడా తినలేదు, అయిపోయింది అనుకున్నాను. తిని తిని ఆకలి తిను.
దర్శనం అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత అందరం ఒక దగ్గర కూర్చొని కొబ్బరి ప్రసాదం తీసుకున్న తర్వాత మేము తీసుకొచ్చిన వంటలన్నీ అక్కడ పెట్టుకొని అందరం అయితే వడ్డించుకొని తిన్నాము.
ఆగు ఇక ఇక పోతున్నావు. ఆగు ఆగు. ఓం నమ శివాయ అని.
తిన్న తర్వాత టెంపుల్ నుంచి అయితే బయటకు వచ్చాము. ఇక్కడ ఒక చిన్న షాప్ కనిపిస్తే మా పాప అయితే ఏదో ఒకటి కొనుక్కోవడానికని షాప్కి అయితే వెళ్ళింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అవుతున్నాము.
ఇవి తెస్తావా?
ఇదే నీకే.
దా.
ఏం కొనుకొచ్చుకున్నావురా?
ఫోన్ ఫోన్ అంటే చూపెట్టు, అమ్మ చూపెట్టుకోడు.
వామ్మో, ఏది చూపి.
గిట్ల గిట్ల.
అబ్బా, అద్దాలు, సూపర్ మ్యాన్ ఫోనా? వావ్,
అటు కాదు, నువ్వే నట చూడు. బొమ్మ కాదురా, నువ్వే చూడు.
బొమ్మ చూపియవా?
అటు చూపెట్టు బొమ్మ, అటు తిప్పు.
ఈ
నేనైతే ఫోన్
చెప్పురా.
అద్దాలు వచ్చినాయి, ఫోన్ వచ్చింది, ఒట్టుకునేది వచ్చింది,
స్పైడర్ మ్యాన్ వచ్చింది.
హైదరాబాద్ వచ్చింది,
అది సూపర్ మ్యాను.
సూపర్ మ్యాన్ అట.
సూపర్ మ్యాన్ వచ్చింది. ఇక్కడ ఒక ఇక్కడ ఒకటి శాఖ వచ్చింది.
చాక.
ఉమ్.
ఇది నెంబర్స్ ఏడొత్తాలో పాటలు వస్తాయి.
ఉహు. ఏదొస్తే పాటలు వస్తాయి?
ఇక్కడ ఇది వస్తుంది.
ఆహా. ఓకే.
మేము ఇప్పుడైతే ఇంటికి పోతున్నాం. మీ వీడియో అయితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి,
అటు చూడు.
ఉమ్.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ రా, సర్ప్రైజ్ కాదు.
సబ్స్క్రైబ్ కూడా చేయండి, సబ్ సబ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి,
గిట్ల గిట్ల సర్ప్రైజ్.
ఆ.
సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ఉమ్.
Bye friends, bye friends.